ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. ఈరోజు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషంలకు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఇరవై నాలుగు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనుండగా ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, సినిమా స్టార్ హీరోలు మెగాస్టార్ చిరంజీవి, సూపర్ స్టార్ రజనీకాంత్లతో పాటు ముఖ్య అతిథులు కూడా హాజరు కానున్నారు. కేసరిపల్లిలో జరగనున్న ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి పద్నాలుగు ఎకరాల్లో సభ ప్రాంగణం, ఐదు అరవై ఐదు ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు కూడా చేశారు. ఏడు వేల మంది పోలీసులు భారా బంద్ భారీ బందోబస్తు నిర్వహిస్తూ ఉన్నారు. అడుగడుగునా సీసీ కెమెరాలను ఏర్పాటు కూడా చేశారు. పాస్ ఉన్న వాహనాలు మాత్రమే పార్కింగ్కు అనుమతిస్తూ ఉన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయనుండగా విజయవాడ నుంచి కేసరపల్లి వరకు టీడీపీ జనశ్రేణులు, జన సైనికులు పండగ చేసుకుంటూ ఉన్నారు. జనసేన పార్టీ పెట్టిన పదేళ్ల తర్వాత తొలిసారి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. ఇక పిఠాపురం ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచిన పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఆ తర్వాత మెగా వారింట జరిగిన సంబరాల వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్ అయ్యాయి. తండ్రి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి వెంటే ఉంటున్నాడు అకిరానంద్. పిఠాపురం నుంచి మెగా వారింటికి ప్రధానిని కలిసినప్పుడు కూడా తండ్రి వెనుకే ఉన్నాడు. ఇక నేడు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారోత్సవానికి అకిరానంద్, ఆద్య కూడా హాజరు కానున్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే తన పిల్లలిద్దరూ వాళ్ళ నాన్న జీవితంలో అతి ముఖ్యమైన రోజు చాలా క్యూట్గా రెడీ అయ్యారంటూ ఓ స్పెషల్ వీడియోను రెడీ చేసింది రేణు దేశాయ్. వీడియో కాల్లో ఆ ఇద్దరు పిల్లలతో మాట్లాడుతున్న ఫోటోలను వీడియోగా షేర్ చేసిన రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్కు కూడా అభినందనలు అని రాసుకొచ్చారు. ఏపీకి, సొసైటీకి మంచి చేస్తారని ఆశిస్తున్నాను అని పేర్కొనడం జరిగింది. ఇక ఇప్పుడు అకిరా, ఆద్య కేసరాకు బయలుదేరిన విజువల్స్ నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే తన తండ్రి పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారోత్సవానికి అకిరానంద్, ఆద్యాలు వస్తున్న విజువల్స్ అయితే నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.